Hello friends, welcome back to my channel. Shivaratri సందర్భంగా శివరాత్రి నెక్స్ట్ డే సార్కి హాలిడే వచ్చింది. జాగారం చేసినందుకు అందరికి హాలిడే ఇస్తారనమాట. సో మేము గన్నవరం నియర్ బై రామలింగేశ్వర టెంపుల్కి వెళ్ళాము. ముస్తాబాద గ్రామం, గన్నవరం, కృష్ణా జిల్లా, విజయవాడ అనమాట. ఈ టెంపుల్కి వచ్చాము. ఇక్కడ నుంచి విజిట్ చేసేయండి. మీకు లైవ్గా దేవుళ్ళతో దే దేవుళ్ళని చూపించాను, దర్శనం చేసుకోండి. పర్మిషన్ తీసుకున్నాము, రష్ లేదు, ఎక్కువగా రద్దీ లేదు, ఏం లేదనమాట. తీ వీడియో తీసుకోవచ్చు తీసుకోవచ్చు అని చెప్పారనమాట. సో మీరు లైవ్గా దర్శనం చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఈ ముస్తాబాద టెంపుల్లో ముఖ్యంగా ఉండే దేవుళ్ళండి రామలింగేశ్వర స్వామి టెంపుల్, అంటే శివుడేనండి. సో ఇక్కడ సీతారాముల టెంపుల్ టూ ఇయర్స్ బ్యాక్ మేము వెళ్ళాము. అప్పుడైతే కొండను సమాంతరంగా చెక్కుతున్నారు, కానీ ఇంకా గుడి తయారవ్వలేదు. మేము టూ ఇయర్స్ తర్వాత వస్తే షాక్ అయినమాట, అంతా చేంజ్ అయిపోయింది, అంతా మారిపోయింది అనమాట. సో శివరాత్రి రోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ కళ్యాణం జరిగిందంట. సిక్స్ ఓ క్లాక్కి క్లోజ్ అయిపోయింది. మళ్ళీ పదిన్నరకి అయ్యగారు వచ్చి పూజలు చేస్తారని చెప్పారు. సో ఈ లోపే మనం ఏం చేసామంటే కొంచెం అటు ఇటు చుట్టూ తిరిగి గోమాతలకు అరటికాయలు పెట్టేసి అక్కడ కొంచెం టైంపాస్ చేసేసి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ పూజ చేయించుకోవడం జరిగింది. మాకేం అర్థం కాలేదు, ఉండాలా వెళ్ళిపోవాలా అర్థం కాలే. ఎందుకంటే ట్వంటీ కిలోమీటర్స్ మనం బండి మీద ట్రావెల్ చేసి వచ్చి దర్శనం చేసుకోకుండా పోతే ఎలా అన్నట్టుగా ఆలోచిస్తూ అలా ముందుకు నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. చెప్పాను కదండి ముందు ముందుగా ఆవులకి అరటికాయలు వేసామని. సో ఇవైతే చిన్న చిన్న ఆవులండి, ఏమీ అవదులని చెప్పేసి ధైర్యం చేసి అరటికాయలు పెట్టాము. పక్కనే రెండు పెద్ద ఆవులు కూడా ఉన్నాయి. వాటిని చూస్తే కొంచెం కోపంగా చూసినట్టు అనిపించింది. అక్కడ ఒక సర్వెంట్ అని చెప్పారు కదా, చిన్నవాటికి పెట్టండి అమ్మ, పెద్దవాటి జోలికి పోవద్దు, వాటికి పెట్టకూడదు అని చెప్పారనమాట అక్కడ పనిచేసే సర్వెంటు. ఇంకా మేము వాటి అటువైపు వెళ్ళలేదులేండి. ఈ వీడియో ఈ క్లిప్ ఎండింగ్లో చూడండి, వాటిని కూడా చూపిస్తాను. బట్ ఇవి మాత్రం భలే ఆకలితో ఉన్నాయి అనుకుంటా ఫ్రెండ్స్. తీసుకొచ్చిన అరటికాయలు మొత్తం గోమాతలుగా పెట్టినాం, ఎక్కడ ప్రసాదంగా అయితే ఇవ్వలేదనమాట. ఇంకా మాకు ఏం చేయాలో అర్థం కాలేదు. తెచ్చిన ఏం చేయాలి, అరటికాయలు ఇక గో గోమాతలకు పెట్టేస్తున్నాం అన్నమాట. ఈ విధంగా గోమాతల దర్శనం అయిందనమాట మాకు. ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్ మా చిన్నోడికి రెడ్ కలర్ షర్ట్ వేసినాం అనమాట. ఆ పెద్ద ఆవులకి వాడి కనిపించకూడదు, నేను అడ్డంగా ఉంటూ నేను తినిపించేస్తున్నాను. చిన్నవి అయితే ఏం అనట్లేవండి. సో ఎంతకైనా మంచిదని చెప్పేసి కొంచెం నేనైతే అడ్డుగానే ఉండి అరటి పండ్లు తినిపించేస్తున్నాను. సో ఈ విధంగా అయితే గోమాతకు అరటికాయలు తినిపించడం, ఈ విధంగా దర్శనం చేసుకోవడం, దండం పెట్టుకోవడం ఈ విధంగా హ్యాపీగా అయిపోయింది అనమాట. చూస్తున్నారు కదా, రెండు పెద్దవి రెండు చిన్నవి అనమాట. లాస్ట్ చిన్న క్లిప్ అయితే సార్ తీసిరండి, కష్ట కష్టంగా తీయించుకున్నాను అలా. ఇంకా మిగతాదంతా నేను తీసాను కాబట్టి నేను కనిపించను, ఆడ మా సార్ తీశారు కాబట్టి నేను కనిపించాను. ఇంకా టెంపుల్కి వెళ్తున్నాము, అక్కడ దేవుణ్ణి చూపిస్తాను, చూసేయండి. ఇంకా
ఎవరు లేరండి. సరే, మీకోసం ఒక్కసారి అయితే దేవుణ్ణి చూపిస్తా చూడండి, దర్శనం చేసుకోండి. ముస్తాబాదు రామలింగేశ్వర స్వామి టెంపుల్ అనమాట.
కనిపిస్తుందా అండి శివలింగము? మీరు రారా రారా మీరు?
Received payment of twenty-seven thousand eight hundred forty-three rupees on H D F C Bank's Madhav Vyapar.
ఇక్కడ వచ్చేసి చిన్న మూల విరాట్ ఉందండి, సుబ్రహ్మణ్య స్వామి పుట్ట ఉందన్నమాట. సో అనుకోకుండా వెళ్ళాము, శివుడికి అభిషేకం చేపిద్దామని వచ్చాము. అది మాకు అదృష్టం లేకపోయింది. ఇంకా వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి పుట్టకైతే పూజ చేసాము, అనుకోకుండా చేసాం కాబట్టి చాలా సంతోషంగా హ్యాపీగా అనిపించిందండి. కనీసం ఈ పూజ కన్నా మాకు అనుగ్రహం కలిగింది అనుకున్నాము. పుట్ట మాత్రం చాలా పెద్దగా ఉందండి. సో మేము పూజ చేస్తున్నాం కాబట్టి నేను ఎవరూ తీయలేదు, ఎందుకంటే ప్రశాంతంగా పూజ చేయడం కోసం పోయాం కాబట్టి అది మాత్రం షూట్ చేయలేదండి. అక్కడ ఎవరు ఏమీ అంటం లేదు వీడియో తీసినా కానీ. సో తీసేవాళ్ళు లేరు కదండి అని చెప్పేసి నేను అది తీయలేదు. సో అయ్యగారు మంత్రాలు చదివించి పూజ అయితే చేయించారు. సో ఇంకా ఆ పూజ అయిన తర్వాత దక్షిణ ఇచ్చేసి తిరుగు రిటర్న్ అయిపోయాము. పుట్ట మాత్రం చాలా పెద్దగా ఉందండి. చాలా ఏళ్ళ తర్వాత నేను పుట్టలో పాలు పోసి పూజ చేశాను. చాలా సంతోషంగా అనిపించింది. శివరాత్రి తెల్లారి అన్నమాట. సో ఇంకే వచ్చేసి రిటర్న్ అయ్యాము. అక్కడి నుంచి మెట్లెక్కి మళ్ళీ సేమ్ ప్లేస్కి వచ్చేసాము, సీతారాముల టెంపుల్ అండి. ఒక టూ ఇయర్స్ బ్యాక్ అంతా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అప్పుడు విగ్రహం లేదండి. ఇప్పుడు అంతా గుడి తయారైంది. ఇదంతా గుడి తయారైన తర్వాత సీతారాముల టెంపుల్ ఈ విధంగా ఉందన్నమాట. చూస్తున్నారు కదా.
ముస్తాబాద గన్నవరం అండి. చూస్తున్నారు కదా, ఒక రాయి లాంటి గుహలో సీతారాముల వారి విగ్రహం అన్నమాట.
నేను ఇవ్వను మీకు, నాకు పని ఉంది, చెప్పినప్పుడు నేను ఇస్తాను.
చూస్తున్నారు కదా, నేను వచ్చాను కాబట్టి మీకు కూడా చూపిస్తున్నానండి. అయ్యగారి పర్మిషన్ తీసుకున్నాను. మంచిగా దర్శనం చేసుకుంటప్ప. సీతారాముల వారి దర్శనము చూస్తున్నారు కదా.
మొత్తం రాతితోని కట్టిందండి, మొత్తం రాయి గుహ అన్నమాట. ఇదంతా రాయి గుహనే అన్నమాట. చూస్తున్నారు కదా, మొత్తం రాయితోనే పిల్లర్స్ మొత్తం. పర్మిషన్ ఇచ్చారు కాబట్టి మీకు దర్శనం చేయిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్?
ఈ టెంపుల్ వచ్చేసి మేము టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళామండి. అప్పుడే కొండ మొత్తం చెక్కుతున్నారనమాట గుడి కోసము. కాకపోతే ఇక్కడ అవతరించింది కాదండి, ప్రతిష్ఠించింది. సో ఫస్ట్ అయితే శివాలయం అయితే ఎప్పటి నుంచో ఉంది, బట్ సీతారాముల టెంపుల్ మాత్రం రీసెంట్గా కట్టబడింది అనమాట. ఆ గుహ మొత్తం కూడా సమాంతరంగా చెక్కిచ్చి తయారు చేసిందనమాట. నేను ఆ పిక్ ఉంటే మీకు పెడతాను, లేకుంటే లేదు ఫ్రెండ్స్. అప్పుడు అప్పుడు సరిగా తీయలేకపోయాను. మనం ఇంకా మనమే షూట్ చేసుకోవటం, మనమే చూపించేది కాబట్టి అంత క్లియర్గా ఉండకపోవచ్చు. సో పిక్ ఉంటే కంపల్సరీ పెడతాను, అబ్జర్వ్ చేయండి.
అంత పచ్చని వాతావరణం. ముస్తాబాద గ్రామం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్. సో విజయవాడ వస్తే కంపల్సరీ దర్శనం చేసుకోండి అబ్బా. చాలా ఫేమస్ టెంపుల్, చాలా బాగుంటుంది. మేము రావడం ఇది రెండోసారి, రావడం రెండోసారి, వీడియో పెట్టడం మాత్రం మొదటిసారి. అక్కడ పుట్ట చూపించాను కదా ఫ్రెండ్స్, అక్కడ పుట్ట దగ్గర మనం అనుకోకుండా మనం అభిషేకం పూజ కూడా చేసేసినాము. అనుకోకుండా జరగడం అదృష్టం అన్నమాట. పచ్చని చెట్లు, పూల చెట్లు చూస్తున్నారు కదా. విజయవాడలో చూడదగ్గ దేవాలయాలు, ఫేమస్ టెంపుల్స్ అయితే చాలా ఉన్నాయండి. గిట్లనే రెండు రోజులు సెలవు వస్తే ఇట్లా చూడటానికి వస్తాము. చూస్తున్నారు కదా. ఇంకా కింద మెట్లు దిగితే ఇంకా ఏముంది, ఇంకా మెట్లు దిగితే ఏమొస్తాయి?
ఇంకేం
అదొకటేనా టెంపుల్?
రామాలయము, శివాలయము, కింద సుబ్రహ్మణ్యేశ్వర టెంపుల్, బ్రహ్మంగారి మఠం,
రామాలయము, శివాలయము. శివాలయంలో ఎంట్రీ. ఇప్పుడు రామాలయం పోయినాము, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అదే.
గుడి, బ్రహ్మంగారి మఠం.
ఇంకా
ఇందాక మఠం వెళ్ళాం కదా, నాలుగు.
విన్నారు కదా, రామాలయం, శివాలయము, సుబ్రహ్మణ్య స్వామి. మనం ఇటు రామాలయంకి వెళ్ళాము, మీకు దర్శనం కూడా చేయించాను. సుబ్రహ్మణ్య స్వామి పూజ చూపించలేదండి, మేమే చేస్తున్నాం కాబట్టి. సో శివాలయంలో అయితే క్లోజ్ చేస్తుంది, అయినా మీకు శివుని అయితే చూపించానని అనుకుంటున్నాను, మీకు దర్శనం అయిందని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
మేము తాగండి.
మీకు వెళ్ళే తోల ఇంకా మొక్కజొన్న పొలాలు అయితే మస్తు ఉన్నాయి ఫ్రెండ్స్, చూపిస్తాను వీలైతే అవి కూడా చూపిస్తాను. మొక్కజొన్న కంకులు అసలు ఎట్లా తోటలు ఉన్నాయంటే అన్ని తోటలు ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు కొండ దిగాలి.
పటాకులు తెలుసు.
ఎవరో టపాసులు కలిసి మనం ఏం చేద్దాం బిడ్డ?
ఎక్కడికి వెళ్తున్నాయి?
కొద్దిసేపు మాట్లాడకు బిడ్డ,
ఏ కాలేదా అమ్మా?
అందుకే మాట్లాడొద్దని చెప్పిన వాళ్ళు.
అది బాగా
ఏ ఎన్టీఆర్ ఎన్టీఆర్ విగ్రహం,
టిఫిన్ హోటల్ ఉంటాయి చూద్దాం. హోటల్
ఇక్కడ తిన్నాక
వేప చెట్టు, రావి చెట్టు చాలా మంచిది ఫ్రెండ్స్.
ఎంత దూరము విజయవాడకు? హైదరాబాదు కిలోమీటర్స్.
ఎంత సన్న గల్లీలో చూడండి, మా ఇస్లాంపుర బజారేగా గుర్తొస్తుంది.
నాకు ఎంతమ్మా టమాటాలు
పాతి రూపాయలండి.
కేజీయా? ఎందుకమ్మా ఇరవై కమ్మా కేజీకి?
నాటకాలేనా?
నాటుకాయలేగా,
పచ్చడికాయలండి ఇవి. ఇవేం పచ్చడికాయలు
చిడకేం కాదులే కానీ
బాగుందా?
ఇంకో ఆడబెట్టినానా?
తీసుకోండి, పండు తీసుకోండి, తీసుకో.
ఇగో
కేజీ అటు పెట్టేసి చాలు.
ఇగో.
పొలంలో కోసుకొచ్చారంట ఫ్రెండ్స్, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి కాయలు.
అందుకని కాళ్ళతో కోసుకొస్తే మీకు నిలవ ఉంటాయి.
పట్టుకోకు నాన్న బంగారం, ఆడబెట్టు.
దోసకాయలు తీసుకుంటే చూడు,
దోసకాయలా? అరకిలో తీసుకోండి
తీసుకోండి పట్టుకెళ్తాను.
అమ్మ. తీయగుంటాయా దోసకాయలు?
తోటలు అవి బాగుంటాయమ్మా. బాగుంటాయి తోటలు వేసుకోండి, నిలవ ఉంటాయి.
అయితే కిలో ఇవ్వండి. ఇవి
ఇవి బాగాలేదు.
అవన్నీ వేసుకున్నాను, గట్టిగానే ఉంటాయి అసలు అవి.
ఏడ కింద పడతాయా అని నిదానంగా చెప్తాను.
ఫోన్ నువ్వు ఫోన్ పక్కన పెడితే నిదానంగా పడతాయి. ఒక చేతితో ఫోన్
అచ్చే ఫోన్ ఉన్న కనకాంబరాల తోట.
అవునండి,
అమ్మ కూరగాయలు ఒకటేనా పూలు కూడా అమ్ముతారా?
పూలు కూడా అమ్ముతామండి, కొయ్యలేదుగా.
ఇప్పుడు తేలేదా?
నీళ్ళు పెట్టాంగా బురద, తర్వాత అమ్ముతాం.
అయిపోయింది కదమ్మా.
ఏం మాట్లాడలేదుగా. అది ఆలోచించాలండి. నువ్వు ఒక వ్యాపారం చేసావంటే దాన్ని లెక్క ఉండిద్ది. ఇప్పుడు నీ దగ్గర నేను తీసుకున్నాను, నేను బాగుపడతానా?